నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం రెండవ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన సానపల్లి లంక క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఈ సానపల్లి లంక క్షేత్రం చాళుక్యుల భీమమండలంలోని ద్రాక్షారామ క్షేత్రానికి దక్షిణ దిశగా సుమారు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ భ్రమరాంబికా సమేత చౌడేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారు. పూర్వభాద్ర నక్షత్ర రెండవ పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైన జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకుంటూ ఉంటారు కదా, అలా చూసుకునే నామ నక్షత్రమైనా సరే ఈ క్షేత్రంలోని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్వభాద్ర నక్షత్ర రెండవ పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభరాశికి సంబంధించిన కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సంపూర్ణ గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. పూర్వభాద్ర నక్షత్ర రెండో పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ముఖ్యమైన రోజుల్లో కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో పూర్వభాద్ర నక్షత్రం రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి గ్రహశాంతులు దోషాలు లేని వాళ్ళు కూడా అందరూ ఈ 120 శివాలయాలు దర్శనం చేసుకోవచ్చండి. 108 నక్షత్ర పాద శివాలయాలు, 8 రాశి శివాలయాలు, మొత్తం 120 శివాలయాలు అనమాట. అలా కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలామంది అలా కూడా దర్శనాలు చేసుకుంటున్నారు, చేసుకుని మంచి ఫలితాలు పొందుతున్నారనమాట. కాకపోతే ఆ పర్టికులర్ నక్షత్రం పాదం ఉన్న వాళ్ళకి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ క్షేత్రంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం మరియు శ్రీ భ్రమరాంబిక సమేత చౌడేశ్వర స్వామివారి ఆలయం కూడా ఒకే ప్రాంగణంలో ఉంటాయి. ఈ క్షేత్రంలో ఉన్న చౌడేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. ఇక స్థల పురాణం విషయానికి వస్తే పవిత్ర గోదావరి నదికి ఉత్తర తీరంలో కోటిపల్లి క్షేత్రం మరియు దక్షిణ తీరంలో ఈ సానపల్లి క్షేత్రం ఉంటాయన్నమాట. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి తన పరివారంతో పుష్పక విమానంలో తీర్థయాత్రలు బయలుదేరతారనమాట. కోటిపల్లి క్షేత్రం దర్శనం అయిన తర్వాత తిరుగు ప్రయాణంలో ఒక ప్రాంతంలో ఆ పుష్పక విమానం ఆగిపోతుంది. అప్పుడు వానరవీరులు అక్కడ ఏముందని శోధించగా ఒక మట్టి పుట్ట నుంచి దివ్యకాంతి కనిపిస్తుంది అనమాట. ఆ పుట్టలో ఒక శివాలయం ఉంటుంది. అదే శ్రీ క్షణముక్తేశ్వర శివాలయం అనమాట. శ్రీరామచంద్రమూర్తి తన పరివారంతో ఆ స్వామివారిని సేవిస్తారు. అయోధ్య సేనలు విడిది చేసిన ఆ ప్రాంతమే శానపల్లిగా ఖ్యాతి పొందింది. కాలక్రమంలో అది సానపల్లి లంకగా రూపాంతరం చెందిందనమాట. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రావులపాలెం మురమళ్ళ బస్సులు వయా వాడపాలెం వెలవలపల్లి, ముక్తేశ్వరం మీదుగా ఉంటాయి. ముక్తేశ్వరం నుంచి సానపల్లి లంకకి ఒక 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటోలు దొరుకుతాయి. బోటు ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు కోటిపల్లి రేవు నుంచి ముక్తేశ్వరం రేవుకి బోటు మీద వచ్చి అక్కడి నుంచి ఈ సానపల్లి లంకకి ఆటో ద్వారా రావచ్చండి. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ ఆలయాలన్నింటినీ కలిపి భీమసభ అంటారు. భీమసభ యొక్క నమూనా శివలింగం నేను ప్రతి వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్లో పెట్టిన అన్ని వీడియోస్ నక్షత్రాల వైజ్గా అలాగే రాసుల వైజ్గా ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టానండి. మీకు ఏ నక్షత్రం ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ప్లేలిస్టు ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఆ వీడియోస్ ఆ ప్లేలిస్టులో ఉంటాయన్నమాట. రేపు మళ్ళీ మరో నక్షత్ర పాద శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.